కూడా చాలామంది యోగా గురువులందరూ కూడా అబ్దుల్ కలాం సేవా సంఘం తరఫున సన్మానం చేద్దామని నేను అలాగే నరస చిరంజీవి గారు నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో ఈరోజు డాక్టర్ గారిని, అలాగే ప్రతి ఒక్క జగన్ గారిని, అలాగే సి- మాజీ సీఏ గారిని, మొత్తం గోపాలరావు గారిని, ప్రతి ఒక్కరు గోపాల్ మన ఉమ్, పలక కాసులు గారిని, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం చేసాము.
గోపాలరావు, నారాయణరావు, భాస్కరరావు,
నారాయణరావు గారిని, అలాగే మన మళ్ళా భాస్కరాన్ని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో భాగస్వామ్యం చేసాము. ముందుగా ఎందుకంటే సతీష్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థులందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచి, ఆయన చాలా వ్యక్తిగతంగా చాలామంది శిష్యులందరినీ కూడా తయారు చేసి నేషనల్స్, ఇంటర్నేషనల్ స్థాయిలో ఆయన క్రీడల్లో మక్కువ చూపిస్తూ యోగా సందర్భంగా ఆయనకి ఆ, ఆ, ముందు డాక్టర్ ముందు అలాగే ఈయన చేయడమే కాకుండా, సతీష్ గారు చేయడమే కాకుండా పిల్లల్ని కూడా ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్తున్న సతీష్ గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు అనకాపల్లి నియోజకవర్గం తరఫున తెలుపుకుంటూ ముందుగా డాక్టర్ గారి చేతుల మీదుగా సాల్వ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ అమ్మాయి అవార్డు కూడా ఇస్తాం మొన్న అమరావతి.